కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు అధిక ఆదాయానికి కృషి చేసిన ఈవో డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ని, ఏసీ నాగమల్లేశ్వరరావుని, ఈవో కామేశ్వరరావుని సూపరింటెండెంట్ శ్రీనివాస్, దేవస్థానం సిబ్బంది వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఏడు వారాల నోము ఆచరణలోకి వచ్చిన తరువాత మొట్టమొదటిసారిగా ఒక కోటి ఇరవై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు రావడం అధికారుల కృషి పట్ల సిబ్బంది సంతోషంతో కృతజ్ఞతలు తెలియజేయడం జరిగిందన్నారు. ఏడు వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలంతో మరింత సంపద పెరగాలని ఆయన ఆకాంక్షించారు.
వాడపల్లి దేవస్థానం చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇంత హుండీ ఆదాయం ముప్పై మూడు రోజులకి పెరిగినందుకు గాను మా డిప్యూటీ కమిషనర్ వారు, సహాయ కమిషనర్ వారు, కార్యనిర్వహణాధికారి వారు, మా సిబ్బంది అందరూ కష్టపడి ఈ స్థాయికి వచ్చింది కాబట్టి ఈ దే- ఇంకా ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏడు వారాల వెంకట దర్శనం ఏడేడు జన్మలు పుణ్యఫలం ఉన్న విధంగా, అదేవిధంగా ఈ సంపద కూడా అత్యధికంగా పెరగాలని కోరుకుంటూ, మా యొక్క సిబ్బంది తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా ఆఫీసర్లు తెలియజేస్తున్నాం కాబట్టి సభముఖం తెలియజేస్తున్నాం.
సిరి సత్కారం, సిరి సత్కారం, సిరి సత్కారం. ఏసీ గారికి, డీసీ సిరి సత్కారం.
రండి రామయ్య.
అసలు బాగా ఈ.